ఇంటర్నేషనల్ స్టేజ్ మీద పెద్దిగాడు సాంగ్ తో మొత్తం ఊగిపోయింది అనమాట. నిన్న రాత్రి గోవాలో International Film Festival of India అయితే జరిగింది. అక్కడ ఒక పెరేడ్ అయితే వాళ్ళైతే చేశారు. ఆ పెరేడ్ లో మన పెద్ది సినిమాకి సంబంధించి కూడా ఒక రకమైన ఎగ్జిబిషన్ అయితే వాళ్ళైతే చేశారు. వెనకాల చికిరి చికిరి పాట అయితే ప్లే చేస్తూ ఈ ఎగ్జిబిషన్ అయితే వాళ్ళైతే చేశారనమాట. దాంట్లో మీరు చూసుకుంటే నిన్న జరిగిన ఫిలిం ఫెస్టివల్లో పెద్ది సినిమా నుండి ఒక రెండు మూడు అదిరిపోయే కొత్త స్టిల్స్ అయితే మనకైతే కనిపించాయి. దాంట్లో ఒకటి ఇదనమాట. గ్రౌండ్ లో మన రామ్ చరణ్ గారు బ్యాట్ తో సిక్సర్లు కొట్టే స్టిల్ ఏదైతే ఉందో అదైతే నెంబర్ వన్. ఇంకోటి కూడా బ్యాట్ పట్టుకుని అయితే ఆయన అయితే ఉన్నాడు. అఫ్ కోర్స్ ఇలాంటి స్టిల్స్ అంతకు ముందు చూసాం కానీ ఇవైతే ఫ్రెష్ స్టిల్స్ అన్నమాట. ఇంకా వీటితో పాటు మన హీరోయిన్ అయిన జాన్వీ కపూర్ గారిది అయితే ఒక అదిరిపోయే స్టిల్ అయితే రిలీజ్ అయింది. ఆ ఒకసారి అయితే మీరైతే చూసుకోండి. ఆవిడ బ్యాట్లు అలాగే అదే విధంగా కట్స్ బాల్ అయితే ఎక్కడైతే పెట్టుకుని ఆవిడ స్టిల్ అయితే ఉందన్నమాట. నాకు తెలిసి అక్కడ ఒక టోర్నమెంట్ అయితే జరిగిద్ది. మనోడు ఆ టోర్నమెంట్ కి వెళ్ళి మన రామ్ చరణ్ గారు అయితే ఇరక్కొట్టేసే సీక్వెన్స్ అయితే ఖచ్చితంగా ఈ సినిమాలో అయితే ఉండబోతుందని నాకైతే అనిపిస్తుంది. ఇంకా నిన్న జరిగిన ఫిలిం ఫెస్టివల్ లో హైలైట్ ఏంటంటే మన చికిరి చికిరి పాట అనమాట. దగ్గర దగ్గరగా హండ్రెడ్ మిలియన్ వ్యూస్ దిశగా ఆ సాంగ్ అయితే పరిగెడుతుంది. అసలు నేషనల్ లేదు, ఇంటర్నేషనల్ లేదు, ఎక్కడ చూసినా సరే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా, ట్విట్టర్ ఓపెన్ చేసినా, యూట్యూబ్ షార్ట్స్ ఓపెన్ చేసినా, ఎక్కడ చూసినా సరే చికిరి మానియానే మనకైతే కనపడుతుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ సాంగ్ ఇంకా వండర్స్ అయితే ఖచ్చితంగా క్రియేట్ చేస్తే సెకండ్ సింగిల్ రిలీజ్ కూడా రెడీ అయితే అవుతుంది. కాకపోతే ఇంకొక వన్ మంత్ పైనే ఆ సాంగ్ రిలీజ్ అవడానికి అయితే టైం అయితే పట్టిద్ది. కాబట్టి ఫ్యాన్స్ అందరూ కొద్దిగా ఓపిక అయితే ఉంటది. ఓపిక ఖచ్చితంగా ఉంటదండి. ఎందుకంటే చికిరి పాట ఒక కొన్ని వందల సార్లు అన్నా సరే ఆ పాట అయితే బోర్ అయితే కొట్టదు. కాబట్టి సెకండ్ సింగిల్ కొద్దిగా లేట్ అయినా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. కానీ పెద్ది సినిమా ఇరవై ఆరో తారీఖే రిలీజ్ అయింది. అంటే ఇరవై ఆరో తారీఖు పొద్దు నుంచి షోలేసేస్తారని నేనైతే చెప్పను, కానీ ఖచ్చితంగా ఇరవై ఆరో తారీఖే పెద్ది సినిమా యొక్క ఫస్ట్ షో అయితే మన ఇండియాలో అయితే పడిద్ది. దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. అది ప్రీమియర్స్ అనుకోవచ్చు, లేకపోతే ఇంకేమైనా అనుకోండి. ఇరవై ఆరో తారీఖే పెద్ది సినిమా అయితే ఇక్కడైతే రిలీజ్ అయింది. దీంట్లో ఎటువంటి ఎటువంటి డౌట్ అయితే లేదు. మరి కొత్తగా రిలీజ్ అయిన స్టిల్స్ మీకు ఎలా అనిపించినాయో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.